ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కన్యారాశి వారికి ఈ అక్టోబర్ నెల ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు కానీ, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, చిత్త ఒకటి రెండు పాదాలైనట్లయితే మీ జన్మరాశి కన్యారాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ అక్టోబర్ నెల చాలా చాలా అనుకూలంగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. నూతన పనులన్నీ కూడా ప్రారంభించడానికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు కూడా పూర్తిగా ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో మటుకి శ్రద్ధ వహించాలి. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత పదవులు పొందుతారు. సంతానం విద్యా విషయాల్లో నూతన అవకాశాలు లభిస్తాయి. వాహన సౌఖ్యం కూడా ఖచ్చితంగా ఉంది. వ్యాపారాల్లో మార్పులు అనుకూలంగా సాగుతాయి. నూతన పరిచయాల వల్ల కొత్త పనులు కూడా ప్రారంభిస్తారు. ఇంటా బయట కూడా మీ మాటకు విలువ పెరుగుతుంది. వివాదాల్లో కోర్టు తీర్పులు అన్నీ కూడా మీకు అనుకూలంగా వస్తాయి. ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. నూతన గృహాన్ని కొనుగోలు చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. ఈ మాసం చివరిలో దూర ప్రాంతాల్లో చేపట్టిన పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు కలగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రులతో విభేదాలు కూడా ఉండడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల్లో జాగ్రత్త వహించడం చాలా వరకు మంచిది. అదేవిధంగా రాజకీయ పరంగా ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటారు. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ అక్టోబర్ నెల చాలా అనుకూలంగా ఉంది. ఇంకా ఎవరైనా సరే ఈ కన్యా రాశి వారు శుభప్రదంగా ఉండాలి అనుకుంటే ప్రతి శనివారము కూడా ఆ విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవడం వల్ల, విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వల్ల కూడా కొంతవరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.